హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు విచ్చేసాం ముక్కుడు పోలమ్మ అమ్మవారి ఆలయానికి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పార్వతీపురం మన్యం జిల్లాలో గల పులుపుట్టి గ్రామంలో కన్యధారకొండ దిగువన రామగిరి క్షేత్రానికి సమీపంలో వెలిసి ఉంది. ఈ ఆలయం కొత్తూరు పట్టణ ప్రాంతానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ తల్లి కొలిచిన వారికి కొంగు బంగారమై అందరి కోరికలు తీరుస్తూ అందరినీ సదా రక్షిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి ఆదివారం, మంగళవారం మరియు దసరా నవరాత్రి దినోత్సవాల్లో రద్దీ అధికంగా ఉంటుంది. ఇక్కడికి శ్రీకాకుళం, పార్వతీపురం, పాలకొండ నుండే కాకుండా ఒడిశా నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో వాహన పూజలు ప్రత్యేకం. అంటే ఎవరైనా ఏదైనా కొత్త వాహనాలు తీసుకుంటే మొదటిసారిగా ఇక్కడ పూజ చేశాకే వినియోగిస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పనిపై బయటకు వెళ్ళేటప్పుడు ఈ తల్లిని దర్శించి ఆ తల్లి కుంకుమను ధరించి ఇంకాస్త కుంకుమను ఆ వాహనానికి పెట్టి బయలుదేరితే ఏ ప్రమాదాలు జరగకుండా వెళ్ళిన పని విజయవంతం అవుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇక్కడ చెప్పుకోవలసిన మరొక ప్రత్యేక విశేషం ఏంటంటే, ఇక్కడ ప్రతి ఏటా వార్షికోత్సవం సందర్భంగా జాతర నిర్వహిస్తారు. ఈ జాతర 5 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ జాతర భక్తులకు ఒక గొప్ప అనుభూతినిస్తుంది. గడిచిన కొన్ని సంవత్సరాల్లో ఈ జాతరలో భక్తుల సంఖ్య బాగా పెరిగింది. స్టాల్స్ కూడా బాగా పెరిగాయి. ఈ జాతరలో డివోషనల్ వస్తువులు, ఆటలు, ప్రదర్శనలతో పాటు మంచి తినుబండారాలు కూడా దొరుకుతాయి.
ఇన్ని విశేషాలున్న ఈ ఆలయాన్ని, ఈ జాతరని మీరు చూడాలనుకుంటున్నారా? అయితే మీరు కొత్తూరు పరిసర ప్రాంతాల వారైతే తప్పకుండా ఎంతో మహిమ గల ఆ తల్లిని దర్శించి తరించండి. మీ అనుభవాలు మాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.